సొంత సామాజిక వర్గానికే చంద్రబాబు ప్రాధాన్యత ఇచ్చారు. కమ్మకు 15, కాపులకు 4 మంత్రి పదవులు కేటాయించగా రెడ్డి సామాజిక వర్గానికి కేవలం 3 మంత్రి పదవులు మాత్రమే దక్కాయి. ysjagan తో పోల్చుకుంటే సామాజిక న్యాయంలో చంద్రబాబు ఫెయిల్ అయ్యారనే చెప్పాలి.
జగన్ గారి సాక్షి పత్రికలో పచ్చి అబద్ధాలు, విష ప్రచారాలు మళ్ళీ మొదలు పెట్టేశాడు. చంద్రబాబు నాయుడు గారి కేబినెట్ లో అంట 12 మంది కమ్మ సామాజిక వర్గానికి మంత్రి పదవులు ఇచ్చాడు అని చెప్పి సాక్షి పత్రికలో పచ్చి అబద్ధాలు, విష ప్రచారాలు రాస్తున్నాడు, మొదలు పెట్టేశాడు. అరే జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఇంత నీచంగా, నికృష్టంగా, దరిద్రమైన పుట్టుక ఏంద్రా అని నాకు అర్థం కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా నువ్వు ఉగ్రవాది నా కొడుకువి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఉగ్రవాదులతో సమానం అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిన్ను పాతాళ లోకాన్ని తొక్కేశారు. అయినా నీకు సిగ్గు, శరం, లజ్జ, మానవత్వం ఏ కోసనా లేకుండా మళ్ళీ విష ప్రచారం మొదలుపెట్టావు, మళ్ళీ అబద్ధపు మాటలు మొదలుపెట్టావు నీ అవినీతి పేపర్లు ఛానల్లో. ప్రజలందరూ కూడా నిన్న 11 సీట్లు ఇచ్చారు. వచ్చే ఎలక్షన్లో నిన్ను పాతాళ లోకానికి పాతరేస్తారు, నిన్ను ఒక్క సీటు కూడా రాదు, నిన్ను కూడా ఓడిచ్చేస్తారు. ఇంత నీచమైన బతుకు, ఇంత దరిద్రమైన బతుకేంద్రా జగన్మోహన్ రెడ్డి? దేవుడు అనేవాడు ఉన్నాడు రా. నువ్వు 2019లో ప్రజల్ని బుడ్డి కొట్టించి ముఖ్యమంత్రి అయ్యావు కదా. 2024లో ప్రజలందరూ కూడా నీలాంటి ఉగ్రవాది నా కొడుకు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండకూడదని చెప్పి, ఆఖరికి ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఉండకూడదని చెప్పి పాతాళ లోకాన్ని తొక్కేశారు నిన్ను. ఈసారి దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీ చావు ఎంత భయంకరంగా ఉండాలో స్క్రిప్ట్ రాసి పెడతాడు. ఎందుకంటే ఇంత పచ్చి అబద్ధాలు, ఇంత నీచంగా విష ప్రచారాలు చేస్తున్నావు అంటే ఎంత దరిద్రమైన పుట్టుకరా జగన్మోహన్ రెడ్డి నీది.